కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నేరాల సంఖ్య తగ్గిందని హోంమంత్రి వంగలపూడి అనిత తెలిపారు. విజయవాడలో నూతనంగా నిర్మించిన సత్యనారాయణపురం పో- పోలీస్ స్టేషన్ హోంమంత్రి అనిత, డీజీపీ హరీష్ కుమార్ గుప్తా ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఎంపీ కేశినేని శివనాథ్ చిన్ని, విజయవాడ సిపి, ఎమ్మెల్యే బోండా ఉమా పాల్గొన్నారు. ఈ సందర్భంగా హోంమంత్రి అనిత మీడియాతో మాట్లాడుతూ మోడల్ పోలీస్ స్టేషన్గా సత్యనారాయణపురం పోలీస్ స్టేషన్కు రికార్డు ఉందని ఉద్ఘాటించారు. ఇక్కడ కార్పొరేట్ ఆఫీసుకు వచ్చిన అనుభూతి కలిగిందని తెలిపారు. మూడు వందల ఇరవై గజాల స్థలంలో రెండు కోట్లతో నిర్మాణం చేశామని అన్నారు. ఏపీలో జిమ్ ఉన్న తొలి పోలీస్ స్టేషన్ ఇదేనని చెప్పారు. మహిళలు, పిల్లలకు సౌకర్యం ఉండేలా నిర్మాణం చేశామని వెల్లడించారు. సత్యనారాయణపురం పోలీస్ స్టేషన్ పరిధిలో రెండు వందల కెమెరాలు పెట్టామని తెలిపారు. రౌడీ షీటర్ల కదలికపై దృష్టి పెట్టి వారి ఫేస్ రికగ్నైజేషన్ పెట్టామని వివరించారు. సిపి రాజశేఖర్ బాబు ఆధ్వర్యంలో సాంకేతిక పరిజ్ఞానంతో నేరస్తులను అరెస్టు చేస్తున్నారని తెలిపారు. ఎలాంటి నేరం జరిగినా నేడు వెంటనే నిందితులను పోలీసులు పట్టుకుంటున్నారని చెప్పారు. తెనాలిలో రౌడీ షీటర్లపై పోలీసులు ఓపెన్ ట్రీట్మెంటు హోంమంత్రి అనిత స్పందించారు. శాంతి భద్రతలను కంట్రోల్ చేయాల్సిన పోలీసులేనని తెలిపారు. తప్పు చేసిన వారికి కులం ఏంటి, మతం ఏంటని ప్రశ్నించారు. పోలీసులపై దాడి చేసే వారికి కూడా రాజకీయ రంగు పులవడం ఏంటని నిలదీశారు. గత జగన్ ప్రభుత్వంలో డాక్టర్ సుధాకర్ మాసు అడిగితే రెక్కలు విరిచి కొట్టారని ఈ సందర్భంగా ఆమె మండిపడ్డారు.
పరిధిలో సత్యనారాయణపురంలో మోడర్నైజ్డ్ పోలీస్ స్టేషన్ ఓపెనింగ్కి వచ్చిన మా గౌరవ సోదరి హోంమంత్రి అనిత గారికి, డీజీపీ హరీష్ గారికి, అంతేకాకుండా మా అన్న బోండా ఉమా గారికి, అన్నిటికన్నా ముఖ్యంగా ఈ ప్రాంతంలో సీసీ కెమెరాలు కాంచి డ్రోన్స్ కాంచి మీ మోడర్నైజేషన్లో విశేషంగా కృషి చేస్తున్న మా కమిషనర్ రాజశేఖర్ బాబు రాజశేఖర్ బాబు గారికి, మిగతా పోలీస్ అధికారులకి, అందరికన్నా ముఖ్యంగా ఈ సీసీ కెమెరాలు కానీ ఈ మోడర్నైజేషన్లో సహకరిస్తున్న దాతలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకున్నాం. ఇవాళ చూస్తే ఎన్టీఆర్ జిల్లా ఒక ఆదర్శ జిల్లాగా ఎన్టీ పోలీస్ డిపార్ట్మెంట్ వారికి ఈ ముందుకు తీసుకువస్తున్నందుకు హోమ్ డిపార్ట్మెంట్ వారికి ధన్యవాదాలు తెలుపుకున్నాం. ఎందుకంటే మొన్నే చూసాం, జగ్గయ్యపేటలో నియోజకవర్గం మొత్తం సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాకుండా విజయవాడ వెస్ట్ నియోజకవర్గంలో జరిగింది. Nandigama almost eighty percent C C కెమెరాల వర్క్ పూర్తయింది. దీనికి ఎంతోమంది దాతలు సహకరించారు. ఇదే విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం రాష్ట్ర ప్రభుత్వం మీదే ఆధారపడకుండా తమ తమ సొంత డబ్బులు ఇచ్చి ముందుకు రావాలని దాతలందరినీ కోరుకుంటున్నాం. త్వరలో మా హోంమంత్రి గారి ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద ప్రతి పోలీస్ స్టేషన్ మోడర్నైజేషన్గా చూడబ చూద్దామని మా అందరి ఆశ. తప్పకుండా ఈ రెండు మూడు సంవత్సరాల్లో ఆశ నెరవేరబోతుంది. ఇక ఇక్కడ పోలీస్ స్టేషన్ చూస్తే మా కమిషనర్ గారు హైదరాబాద్లో వెళ్ళి ఏదో సాఫ్ట్వేర్ ఇన్స్టిట్యూట్ చూసి వచ్చినట్టున్నారు. ఎక్కడైతే అక్కడ సాఫ్ట్వేర్ ఉద్యోగులకి ఒక మెడిటేషన్ రూమ్, ఒక మీడియా రూమ్, ఒక రెస్ట్ రూమ్, ఒక డైనింగ్ రూమ్, ఇవన్నీ అంతేకాకుండా ఒక జిమ్, అట్లా ఏ విధంగా కార్పొరేట్ ఉద్యోగులకు ఉంటాయో ఆ విధంగా సత్యనారాయణపురం రైల్వే స్టేషన్లో ఇటువంటి వసతులన్నీ కల్పించినందుకు చూస్తుంటే చాలా ఆనందంగా ఉంది. తప్పకుండా ఇప్పుడు కంప్లైంట్ ఇచ్చే వ్యక్తులకు కానీ, ఈవెన్ ఇందాక చూస్తే ఇక్కడ ఎవరైనా సంతకం చేయాల్సి వస్తే కూడా పోలీస్ స్టేషన్లో సంతకం చేయకుండా తంబ్ ఇంప్రెషన్ పెట్టి వెళ్ళిపోయే విధంగా ఏర్పాటు చేశారు. ఇటువంటి మోడర్నైజేషన్ ఆంధ్రప్రదేశ్ అంతా జరగాలని కోరుకుంటూ ఇటువంటి గొప్ప కార్యక్రమానికి వచ్చిన ముఖ్య అతిథి అనిత గారికి గౌరవంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఈరోజు సెంట్రల్ నియోజకవర్గంలో గతంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఆనాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రం మొత్తం కూడా మంచి పోలీస్ స్టేషన్స్ నిర్మించాలి, ఫెసిలిటీస్ పెట్టి తద్వారా ప్రజలకి అకౌంటబిలిటీ, అలాగే లేటెస్ట్ టెక్నాలజీ పోలీస్ స్టేషను సింగ్నగర్లో పోలీస్ స్టేషన్కి రెండు కూడా అప్రూవల్ తీసుకోవడం జరిగింది. ఆ రోజు శంకుస్థాపన రెండు వేల పద్దెనిమిదిలో శంకుస్థాపన చేశాం. తర్వాత వచ్చిన ప్రభుత్వాల నిర్లక్ష్యం వల్ల ఈ బిల్డింగు కంప్లీట్ కాలేదు. ఇవాళ మళ్ళా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ముఖ్యమంత్రి అయినాక అన్ని రకాలుగా అత్యాధునికమైన టెక్నాలజీని అనుసంధానం చేస్తూ ఈరోజు సిపి గారు రాజశేఖర్ బాబు గారు కానీ, అలాగే హోమ్ మినిస్టరు అనిత గారు కానీ, అలాగే పార్లమెంట్ సభ్యులు చిన్ని గారు, డీజీపీ గుప్తా గారు, వీళ్ళందరూ దీని మీద ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టబట్టి ఆంధ్రప్రదేశ్ ప్రదేశ్లోనే మొట్టమొదట అత్యాధునిక వసతులతో అన్ని ఫెసిలిటీస్, ఒక IT కంపెనీకి ఏ విధంగా వెళ్తే ఎలా ఉంటుందో, ఎవరైనా కంప్లైంట్ చేయడానికి వచ్చినప్పుడు కానీ, కంప్లైంట్లు తీసుకునే విధానంలో కానీ జవాబుదారితనంగా ఇక్కడ అన్ని వ్యవస్థలు, ల్యాప్టాప్లు పెట్టారు, రెస్ట్ రూమ్లు పెట్టారు, ఉమెన్ రెస్ట్ రూమ్లు పెట్టారు, మేల్ రెస్ట్ రూమ్లు, dining rooms, gym, yoga room, అలాగే ఏసీపీ గారికి కానీ, సిపి గారికి కానీ, ఎస్ఐ గారికి కానీ అందరికి కూడా సపరేట్ సపరేట్ రూములు పెట్టి అత్యాధునికంగా పూర్తిగా సీసీటీవీ కెమెరాల మానిటరింగ్లో, డ్రోన్ డ్రోన్ కెమెరాల మానిటరింగ్లో ఇంత ఫెసిలిటీస్తో ఆంధ్రప్రదేశ్లో ఏ పోలీస్ స్టేషన్ ఉండదు నాకు తెలిసి. మళ్ళా ఇదే విధంగా ఇందా డీజీపీ గారిని కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఈ నియోజకవర్గంలో కానీ రాష్ట్రంలో కానీ సీఎం గారితో మాట్లాడి అదనపు నిధులు తీసుకొని అయినా సరే అన్ని పోలీస్ స్టేషన్లు ఈ మోడల్ పోలీస్ స్టేషన్ లాగా చేస్తే బాగుంటుంది, ప్రజలకు మరింత చేరువగా అని చెప్పడం జరిగింది. దానికి డీజీపీ గారు కూడా సీఎం గారి దృష్టిలో పెడతామని చెప్పి అన్నారు. తప్పనిసరిగా ఈ ప్రభుత్వ హయాంలోనే పోలీసు వ్యవస్థతో పాటు పోలీసు స్టేషన్లన్నింటిని కూడా ఆధునీకరించి జవాబుదారితనంగా తీసుకొస్తామని చెప్పి తెలియజేస్తూ ఈరోజు ఈ కాన్స్టిట్యున్సీలో ఈ పోలీస్ స్టేషన్ ఓపెనింగ్ వచ్చిన మా సోదరి అనిత గారికి, అలాగే డీజీపీ గారికి, సిపి గారికి, పార్లమెంట్ సభ్యులు శివ శివనాథ్ చిన్ని గారికి, మిగిలిన పోలీస్ అధికారులందరికీ కూడా ఈ నియోజకవర్గ శాసనసభ్యుడిగా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తాను.
Thank you M L A Shri Bonda Uma.
Puram model police station ఓపెనింగ్కి రావడం నిజంగా చాలా అదృష్టం కింద భావిస్తున్నా. ఈరోజు ఈ కార్యక్రమానికి నాతో పాటు ముఖ్య అతిథులుగా విచ్చేసిన మన డీజీపీ గారు హరీష్ కుమార్ గుప్తా గారికి, అదేవిధంగా నిత్యం ట్రాఫిక్కి సంబంధించి కానీ లా అండ్ ఆర్డర్కి సంబంధించింది కానీ అన్ని విషయాల్లోని కూడా టెక్నాలజీని బేస్ చేసుకొని ఇక్కడ లా అండ్ ఆర్డర్ కంట్రోల్ చేయడంలో, అదేవిధంగా టెక్నాలజీని అడాప్ట్ చేయడంలో కూడా రాష్ట్రంలోనే ముందుండే మా సిపి గారు రాజశేఖర్ బాబు గారికి, అదేవిధంగా పెద్దలు గౌరవనీయులు అన్న ఎంపీ గారు చిన్ని గారికి, అదేవిధంగా అన్న ఎమ్మెల్యే గారు బొండ ఉమా గారికి, అదేవిధంగా పెద్దలు మన డీసీపీ కే కేవీసీ సరిత గారికి, డీసీపీ క్రైమ్ తిరుమలేశ్వర రెడ్డి గారికి, అదేవిధంగా డీసీపీ సి సిఎస్డబ్ల్యూ ఉదయరాణి గారికి, డీసీపీ ట్రాఫిక్ కృష్ణమూర్తి నాయుడు గారు, డీసీపీ ప్రసాద్ గారికి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఎస్పెషల్లీ ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇంత బాగా ఆర్గనైజ్ చేయడమే కాకుండా ఒక మోడల్ పోలీస్ స్టేషన్ని నాకు తెలిసి రాష్ట్రంలో ఇది ఫస్ట్ పోలీస్ స్టేషన్ అన్నమాట. అంటే మోడల్ పోలీస్ స్టేషన్స్ చాలా కట్టున్నారు, కానీ అన్నిటికీ మించి చాలా వెరై అంటే లోపలికి రాగానే ఏదో పోలీస్ స్టేషన్కి వచ్చాము మనకి సాధారణంగా ఒక ఫీల్ ఉంటుంది. హాస్పిటల్కి వెళ్ళేసరికి హాస్పిటల్ వాతావరణానికి సగం జబ్బులు ఇంకా ఎక్కువ అవుతాయి. మనకి పోలీస్ స్టేషన్కి వచ్చేసరికి కొన్ని పోలీస్ స్టేషన్లోకి వెళ్ళేసరికి మనకున్న బాధ ఇంకొంచెం రెట్టింపు అయ్యే పరిస్థితి ఉంటుంది, ఆ అట్మాస్ఫియర్ బట్టో లేకపోతే అక్కడున్న సర్కమస్టెన్సెస్ బట్టో. కానీ ఇక్కడికి వచ్చేసరికి నాకు ఒక కార్పొరేట్ ఆఫీస్లోకి వచ్చినంత ఫీలింగ్ కలిగింది. That's why నేను అంత అప్రిషియేట్ చేస్తున్నా. మీరు ఒక పోలీస్ స్టేషన్కి వచ్చేసరికి ముందు ఒక రిసెప్షను, తర్వాత ఒక ఎస్హెచ్ఓ రూము, తర్వాత ఒక జైల్లో సంబంధించిన అన్నీ కనిపిస్తుంటాయి రికార్డ్ రికార్డ్స్తో. కానీ ఇక్కడికి వచ్చేసరికి ఎవ్రీ టైంలో అంటే అక్కడే ఏఎస్ఐ కూర్చుంటాడు, అక్కడే హెచ్సి కూర్చుంటాడు, అక్కడే కానిస్టేబుల్ కూర్చుంటారు. ఇవన్నీ జరిగే పరిస్థితి నుంచి ఈరోజు సపరేట్గా ఈ దీనికి ఈ ఈ బిల్డింగ్లో హార్డ్లీ నేను ఇప్పుడే చూస్తున్నా మూడు వందల ఇరవై గజాల్లో దగ్గర దగ్గర రెండు కోట్ల యాభై లక్షల రూపాయలు పెట్టి ఒక beautiful building, beautiful police station కట్టారు. ఇందులో చూస్తే ప్రతి ఒక్కరికి కూడా ఆఖరికి హెడ్ కానిస్టేబుల్కి కూడా ఒక రూము, ఏఎస్ఐకి ఒక రూము, ఎస్ఐకి ఒక రూమ్, సిఐకి ఒక రూము, ఏఎస్పీకి కూడా ఒక రూ ఏసీపీకి కూడా ఒక రూమ్ కూడా అలాట్ చేసి ముందుగానే, అంటే ఫర్దర్గా మనకి ఎక్స్పాండ్ చేస్తామేమో అని ముందుగానే ఊహించి ఒక రూమ్ ఏర్పాటు చేయటం. వీటన్నిటికీ మించి this is the first police station having gym.
అంటే ఒక శారీరక వ్యాయామం కూడా ఎప్పుడంటే పోలీసులకి మెంటల్ ప్రెషర్ ఎంత ఉంటుందో ఆ మెంటల్ ప్రెషర్ని తట్టుకోవాలనుకుంటే కనుక ఫిజికల్ ఎక్సర్సైజ్ అవసరం అని చెప్పి చెప్పడానికి కూడా ఒక జిమ్ రూమ్ని ఏర్పాటు చేశారు. ఎస్పెషల్లీ ఆ ప్రెషర్ని తట్టుకోవడానికి ఒక యోగా రూమ్ ఏర్పాటు చేశారు. ఇంకో బ్యూటిఫుల్ థింగ్ ఏంటంటే వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉమెన్కి సంబంధించి రిలేటెడ్ ఇష్యూస్లో వస్తే ఆ పిల్లలకి ఆడుకోవడానికి ఒక జోన్, ప్లేయింగ్ జోన్ కూడా ఏర్పాటు చేశారు. అంటే ఒక పోలీస్ స్టేషన్లో ఇన్ని ఫెసిలిటీస్ కల్పించి, అదే కాకుండా ఈరోజు ఇక్కడ చూస్తే నేరస్తులకి భయం కలిగేలా మీరు అబ్జర్వ్ చేసుకుంటే లాస్ట్ వన్ ఇయర్లో నేను చాలా గర్వంగా చెప్తానండి, విజయవాడ సిటీలో ముఖ్యంగా సత్యనారాయణపురం పోలీస్ స్టేషన్ పరిధి ఎలా ఉంటుందంటే ఒక పక్క రైల్వే స్టేషన్, రైల్వే స్టేషన్ అంటే డిఫరెంట్ డిఫరెంట్ ఏరియాస్ నుంచి వచ్చే వాళ్ళు ఉంటారు, కొంత ఈ గాంజా బ్యాచ్ ఉంటుందని ఒక రకమైన ఆలోచన, ఆ ఏరియాస్లోకి వెళ్తే నైట్ కూడా తిరగలేము అన్న ఒక ఫీలింగ్, అదేవిధంగా ధర్నా చౌక్, ఎప్పుడు ఏ పార్టీ వాళ్ళు, ఎప్పుడు ఏ ఉద్యోగస్తులు, ఎప్పుడు ఎవరు ధర్నా చేస్తారో అది మానిటరింగ్ చేయటం. సో ఇటువంటి కొంచెం మనకు చెప్పాలంటే చాలా ఎక్కువగా హాట్ స్పాట్స్ ఎక్కువగా ఉన్న ఏరియా ఇదంతా కూడా. సో ఈ ఏరియాలోని మనం మానిటరింగ్ చేయటం కానీ మనకేంటంటే ఇన్విజిబుల్ పోలీసింగ్ చేయటం కూడా చాలా ఇంపార్టెంట్ అని చెప్పి సుమారుగా ఈ పరిధిలో దగ్గర దగ్గర రెండు వందల కెమెరాలు పెట్టారు ఈ పోలీస్ స్టేషన్ పరిధిలో. ఈ పోలీస్ స్టేషన్ చుట్టూ కూడా ఒక పది కెమెరాలు పెట్టారు. రౌడీ షీటర్స్ కూడా వచ్చి ఎవ్రీ సండే వచ్చి సిగ్నేచర్ పెట్టాల్సిన రౌడీ షీటర్స్ కూడా వచ్చారా లేదా తెలియటానికి వాళ్ళకి ఫేస్ రికగ్నిషన్ పెట్టారు. అంటే టెక్నాలజీని మోస్ట్లీ అడాప్ట్ చేసుకొని నేరాల నియంత్రణకి కూడా ఇక్కడ మనం చేసే పరిస్థితి కూడా కనిపిస్తూ ఉంది. నిజంగా చాలా అప్రిషియేట్ చేయాలి. ఈరోజు ఎప్పుడే అన్నారు విజయవాడ మా ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు కూడా ఉన్నారు. ఇక్కడ మేజర్ ఏంటంటే విజయవాడ ప్రజలకి అవేర్నెస్ ఎక్కువ. విషయం ఏంటంటే ఈ లా అండ్ ఆర్డర్ కంట్రోల్లో మేము కూడా పార్ట్ తీసుకుంటామని ముందుకు వచ్చి దాన్ని వాళ్ళని మోటివేట్ చేయడం కూడా డిపార్ట్మెంట్ వాళ్ళు ఆ విషయంలో సక్సెస్ అయ్యారని నేను చెప్పాలి. ఎందుకంటే మనకి జగ్గయ్యపేట కాన్స్టిట్యుయెన్సీ కాన్స్టిట్యుయెన్సీ మొత్తం సీసీ కెమెరాలు పెట్టారు. ఈరోజు ఈస్ట్ కాన్స్టిట్యుయెన్సీ సుజనా చౌదరి గారు సుమారుగా ఆయన కాన్స్టిట్యుయెన్సీ వెస్ట్ వెస్ట్ కాన్స్టిట్యుయెన్సీ ఆయన కాన్స్టిట్యుయెన్సీలో సుమారుగా అన్ని దగ్గర కూడా సీసీ కెమెరాస్ ఇవ్వడానికి ఆయన సిద్ధపడ్డారు. ఇక్కడ సుమారుగా రెండు వందల సీసీ కెమెరాస్. అంటే ఇంకొకటి ఏంటంటే ఇక్కడ కూడా మానిటరింగ్, ఇందాకే నేను ఒక దగ్గర విన్నాను మన వాళ్ళు చెప్తా ఉంటే, ఈవెన్ మనకి ఎక్కడైనా లాక్ చేసిన హౌస్కి కూడా వాళ్ళు కెమెరా ఫిట్ చేసి ఆ మానిటరింగ్ కూడా ఇక్కడ పెట్టుకుంటున్నారు. అంటే దొంగతనాలు కూడా జరగకుండా. మీరు అబ్జర్వ్ చేస్తే ఏ నేరం జరిగినా కూడా విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో పట్టుకోగలుగుతున్నారు పోలీస్ డిపార్ట్మెంట్ అంటే ఆ ఇన్విజిబుల్ పోలీసింగ్ ద్వారానే. ఈవెన్ డ్రోన్ వాళ్ళు ఉన్నా లేకపోయినా ఒక డ్రోన్ రోజు కూడా ఈ పరిధిలో తిరిగే పరిస్థితి కనిపిస్తూ ఉంది. కాబట్టి నేను ఎందుకు ఇంత క్లియర్గా చెప్తున్నానంటే ఒక పక్క పబ్లిక్కి రక్షణ కల్పిస్తున్నామని వాళ్ళకి భరోసా కల్పించడం ఒక పక్క అయితే, ఇంకో పక్క నేరస్తులు చేసే వాళ్ళు కూడా కొంచెం అది తగ్గుతుంది, తగ్గుముఖం పట్టాలి, మిమ్మల్ని ఎవరు కూడా వదిలిపెట్టారని చెప్పడానికి చాలా క్లియర్గా ఇవన్నీ కూడా చెప్తున్నాం. ఇప్పుడు రాష్ట్రంలోనే మీరందరూ చూసారండి, రాష్ట్రం మొత్తం మీద సీసీ కెమెరాలు మేము లక్ష టార్గెట్ పెట్టుకున్నాం. లక్ష టార్గెట్కి దిశగా ముందుకెళ్తున్నాం. హార్డ్లీ ఇంకో ట్వంటీ థర్టీ పర్సెంట్ కనుక అది క్లియర్ అవుతుంది. నెక్స్ట్ ఈగల ద్వారా మన గాంజాని కూడా అరికట్టేదానికి ఈగలు కూడా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. మీరు ఈ మధ్యకాలంలో చూస్తే ఈగల్ కల్టివేషన్ తగ్గింది. మనకి ఒరిస్సా అటువైపు నుంచి వస్తుందంటే రీసెంట్గా మొన్న రీ ఒక చిన్న మీటింగ్ యాక్చువల్గా పోస్ట్ పోన్ అయింది. మళ్ళీ రీసెంట్గా ఈ వీక్లో మన డీసీపీ గారు కూడా మీటింగ్ అటెండ్ అవుతారు. ఒరిస్సా అండ్ పోలీస్ అండ్ మన పోలీస్ కలిపి ఒక coordination meeting. At the same time మీ అందరికీ కూడా ఒక విన్నపం, యోగా డే కూడా June twenty first yoga day కూడా జరుగుతోంది. ఆ రోజు గౌరవ ప్రధానమంత్రి మోడీ గారు కూడా విశాఖపట్నం వస్తున్నారు. దానికి ప్రతి ఒక్క నెల రోజుల ప్రోగ్రామ్స్ కూడా ఇచ్చున్నాం. ఆ నెల రోజుల ప్రోగ్రామ్స్లో కూడా నేను చాలా proud to proud to say మా పోలీస్ డిపార్ట్మెంటే ఫస్ట్ ఇనిషియేషన్ తీసుకొని ఐదు వేల మందితో విశాఖపట్నం బీచ్లో ఫస్ట్ స్టార్టింగ్ కూడా మేమే చేసాం, డిపార్ట్మెంటే చేసాం. సో అన్ని విషయాల్లోని కూడా ఈ ఈ వన్ ఇయర్ కాలంలోనే మీరు అబ్జర్వ్ చేస్తుంటారు, ఎక్కడా కూడా హౌస్ అరెస్టులు లేవు, పరదాలు కట్టట్లేదు, చెట్లు కొట్టట్లేదు, జనాలకి ఎవరికి ఇబ్బందులు పెట్టట్లేదు, సీఎం గారు వస్తున్నారని షాపులు మూయట్లేదు, ఎవరో మంత్రులు వస్తున్నారని ట్రాఫిక్ ఆపట్లేదు. పబ్లిక్ పబ్లిక్ రిలేటెడ్కే మేము మెయిన్ ప్రాధాన్యత ఇచ్చి వాళ్ళ భద్రత ధ్యేయంగా ఈరోజు మేము పనిచేసుకుంటున్నాం. దీనికి ప్రజాప్రతినిధులు ఎస్పెషల్లీ పోలీస్ డిపార్ట్మెంట్ అందరూ కూడా సహకరిస్తున్నారు. ఎంత ప్రెజర్ ఉన్నా కూడా పోలీస్ డిపార్ట్మెంట్ ప్రజలకు సేవ చేసే విషయంలో వెనకడుగు వేయరు అని చెప్పి చెప్పడానికి సంవత్సర కాలంలో మా పోలీస్ డిపార్ట్మెంట్ పనిచేసిన తీరు బట్టి మీ అందరికీ కూడా అర్థమయ్యే ఉంటుంది. దానికి ప్రజల సహకారం అవసరం, మీడియా సహకారం అవసరం. Thank you.
Thank you, ma'am, for your kind words.
ఏంటండి యాక్చువల్గా వాళ్ళకి మేము ప్రెజర్ లేకుండానే ప్లాన్ చేసుకుంటున్నామండి పోలీసులకి. అంటే ఇది twenty four into seven job. ఇది పోలీస్ డిపార్ట్మెంట్ అన్నా మెడికల్ డిపార్ట్మెంట్ అన్నా twenty four into seven job ఇది. కానీ వాళ్ళకి కూడా రెస్ట్ ఉండాలి, వాళ్ళకి కూడా ఆ ఫ్రీనెస్ ఉండాలి. మీరు అబ్జర్వ్ చేశారో లేదో, ఈ పోలీస్ స్టేషన్ చూసి అడగండి, ఆలోచించండి ఒకసారి. ఒక యోగా రూమ్ ఉంది, ఒక జిమ్ రూమ్ ఉంది, అంటే వాళ్ళు వర్క్లో కూడా సమ్ ఒక రిలాక్సేషన్ తీసుకోవచ్చు. అట్ the same time వాళ్ళు కూడా సెలవులు ఇచ్చే విషయంలోని కూడా ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండానే మేము చూసుకుంటాం. అంటే నేను ఈ వర్డ్ మా డీజీపీ గారు సిపి గారు ముందు చెప్పాలి, చెప్ అంటే చెప్పాలో కూడా నాకు తెలీదు, కానీ చట్టాన్ని కంట్రోల్ చేయాల్సింది పోలీసులే. చట్టాన్ని కన్ పోలీసులు చేతిలోకి తీసుకోవడం ఏంటి? విషయం ఏంటంటే ఒకటండి, నాకు అర్థం కానిది ఏంటంటే తప్పు చేసినోడికి కులం ఏంటి, మతం ఏంటి?
అదొక్కటి చెప్పండి. అది వాళ్ళు గాంజా బ్యాచ్. నిన్న కూడా మా వాళ్ళు డిపార్ట్ డిపార్ట్మెంట్ అంతా కూడా ఒక ప్రెస్ నోట్ కూడా రిలీజ్ చేశారు డీజీపీ గారు. అసలు వాళ్ళ మీద ఎన్ని రౌడీ షీట్స్ ఉన్నాయి అసలు తెనాల్లోని. నాకే కాదండి, మీకు కూడా ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీ ఉంది ఒక విలేకరులుగా మీకు కూడా. ఒక్కసారి తెనాలిలో వాళ్ళ తాలూకా నేచర్ ఏంటి, వాళ్ళ తాలూకా బ్యాక్గ్రౌండ్ ఏంటి అన్నది ఒకసారి చెక్ చేయండి. యాక్చువల్గా ఒక గాంజా బ్యాచ్ పోలీస్ డిపార్ట్మెంట్ మీద చేయి చేసుకునేటప్పుడు అంటే ఫర్దర్గా ఒకసారి దానికి కూడా వీళ్ళు రాజకీయ రంగు పులిమేసి దానికి కులాన్ని అంటగట్టి మతాన్ని అంటగడతా ఉంటే ఇంకా పోలీస్ డిపార్ట్మెంట్ ఎలా వర్క్ చేసుకోవాలి ఒకసారి ఆలోచించాలి. ఇదే పోలీస్ యాక్షన్ తీసుకోలేదు అంటారు, ఏదైనా ఒక స్టెప్ ఫార్వర్డ్ వేస్తే ఈ రకంగా మాట్లాడతారు. అంటే నేనేమంటానంటే కొంత పని మా డిపార్ట్మెంట్ చేసుకుని ఇవ్వాలి. అలాగని ఇప్పుడు అమాయకులను ఎవరిని కూడా మేము పడితే, ఇప్పుడు నేను ఒకటే మాట్లాడుతున్నానండి, ఇదే ఇప్పుడు ఎక్స్ సీఎం ఇప్పుడు ఈయన జగన్మోహన్ రెడ్డి ఏదేదో మాట్లాడుతున్నారు, ట్వీట్లో ఏదో పడుతున్నారు, రేపు కూడా వస్తారు అంటున్నారు. నేను నేను డైరెక్ట్ క్వశ్చన్ అండి, డాక్టర్ సుధాకర్ డాక్టర్ సుధాకర్ అనే వ్యక్తి మాస్క్ అడిగిన పాపానికి నడి రోడ్డు మీద రెక్కలు విడిచి చొక్కా ఇప్పి కొట్టిన సందర్భం మర్చిపోయారా? మరి ఆ రోజు ఎందుకు మాట్లాడలేదు జగన్మోహన్ రెడ్డి? ఆ రోజైతే భావస్వేచ్ఛా ప్రకటన, ఆ రోజైతే. అదే చంద్రబాబు నాయుడు గారు అమరావతి చూడటానికి వెళ్తే బస్సు మీద రాళ్ళు ఇసురుతా ఉంటే ఆ రోజు ఎందుకు రాళ్ళు ఇసిరారంటే భావస్వేచ్ఛా ప్రకటన అని మాట్లాడారు. అదే పోలీస్ డీజీపీ ఆఫీస్కి పక్కనే ఉన్న మా సెంట్రల్ ఆఫీస్ మీద దాడి చేస్తే మా కార్యకర్తలకి బీపీ వచ్చింది అన్నారు. ఇవన్నీ ఎక్స్సీఎం మాట్లాడిన మాటలే కదా. ఈరోజు ఇప్పుడు అదే వరప్రసాద్ అని మన రాజమండ్రిలో వరప్రసాద్ అని ఇసుక మాఫియా గురించి మాట్లాడితే పోలీస్ స్టేషన్లో కూర్చొని శిరోముండనం చేస్తే మరి ఆ రోజు ఎందుకు మాట్లాడలేదు దళిత నాయకుడు? ఆ రోజు దళితులు ఎందుకు శిరోముండనం చేశారు అని చెప్పి ఆ రోజు ఎందుకు మాట్లాడలే? ఆ రోజు ఎందుకు వరప్రసాద్ ఇంటికి వెళ్ళి పలకరించలే? ఆ రోజు ఎందుకు డాక్టర్ సుధాకర్ ఇంటికి వెళ్ళి పలకరించలే? ఆ రోజు ఎందుకు ప్రవీణ్ ఇంటికి వెళ్ళి పలకరించలే? అంటే నువ్వు పులివెందుల నాగమ్మ అనే అమ్మాయిని చాలా బ్రూటల్గా హత్య చేస్తే మేము వెళ్తే మా మీద అట్రాసిటీ కేసులు పెట్టారే. మరి పులివెందుల నియోజకవర్గంలో నాగమ్మ ఇంటికి ఎందుకు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి వెళ్ళలే? ఈరోజు రాజకీయ లబ్ధి గురించి కులాల్ని మతాల్ని రెచ్చగొట్టడానికి మాత్రమే ఈరోజు తప్పు చేసిన వాడి ఇంటికి, అదేవిధంగా గాంజాయి బ్యాచ్ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాడంటే అతని బ్యాక్గ్రౌండ్ ఏంటో మనం కూడా ఆలోచించుకోవాలి, ప్రజలు కూడా ఆలోచించుకోవాలి. చట్ట ప్రకారం ఏం చేయాలన్నా పోలీసులకే చెల్లుతారు. పోలీ ఏ ఏ పోలీస్ అయినా చట్ట ప్రకారమే చేయాలి, చట్ట ప్రకారమే చేస్తారు, చట్ట ప్రకారమే చేస్తున్నారు. Okay, done, thank you.
Thank you, ma'am. Now I would like to request uh, D G P sir, uh, Shri Anil Kumar Gupta sir to.
Sorry, ఏంటండి?
Like, subscribe and press the bell icon for new updates.